హాయ్ అండి, నేను మీ KDR. ఎలాగున్నారు, బాగున్నారా? చాలామంది హోమ్ టూర్ తీయచ్చు కదా తమ్ముడు అంటున్నారు. చాలామంది కామన్గా చాలామంది మెసేజ్ అదే చేశారు. తుని నుంచి మా ఊరికి 15 కిలోమీటర్లు. మాకు చూపించడానికి అయితే ఏం లేదు ఫ్రెండ్స్, ఎక్కువ శాతం కొండలోనే అలాగే మా ఇల్లులోనే చూపించడానికి. అదిగో ఆ కొండలు ఉన్నాయి కదా, అక్కడ దగ్గరికి మనం వెళ్ళబోతున్నాం. మీలో ఎవరైనా నా దగ్గరికి రావాలనుకుంటే వైజాగ్ నుంచి అయితే 115 కిలోమీటర్లు రైట్ సైడ్ తీసుకోవాలి. అదే తుని నుంచి అయితే 15 కిలోమీటర్లు మా ఊరికి ఎడమవైపు తీసుకోవాలా. ఇదే మనకి సింబల్ బోర్డు విశాఖపట్నం అలాగే గొడిచాలని ఉంది కదా, మనకి ఇది గుర్తు లేకపోతే ఆ ట్యాంక్ అనమాట సింబల్. గొడిచాల నుంచి మా ఊరికి 6 కిలోమీటర్లు. రండి లోపలికి వెళ్తాం. గొడిచర్ల దాటిన తర్వాత రైల్వే ట్రాక్ వస్తుంది. మామూలుగా ఆటోలు అలాగే టూ వీలర్స్ బళ్ళు అయితే ఇలా వెళ్ళిపోతాయి. అలాగే లారీలు అలాగే బస్సులు అయితే అలాగే దారి ఉంటుంది, అలాగే కూడా రావచ్చు. ఇదే రైల్వే ట్రాక్. రండి రెస్ట్ తీసుకుందాం, కాలు పీకుతున్నాయి కదా, నాకైతే నడిచే నడిచి కాలు పీకుతున్నాయి. ఈ ఊరు జనతపురం. మన ఊరికి ఇంకా 2 కిలోమీటర్లు నడవాలి. మనం నడలేం కాబట్టి చాలా టైం అయిపోద్ది. కాబట్టి ఇక్కడ మా ఫ్రెండ్ ఒక సైకిల్ తీసుకొని సైకిల్ తొక్కుని వెళ్దాం. అలాగే ఈ ఊరు కాకుండా ఇంకొక కిలోమీటర్ సైకిల్ తొక్కుని వెళ్తే చీడు కొత్తూరు అని వస్తుంది ఊరు. అది మా పక్క ఊరు అనమాట. ఇంకా మా పక్క ఊరు నుంచి మా ఊరికి నడితే 1 కిలోమీటర్, అది చీడిక, అది మా ఊరు. ఇదిగో ఆ కొండ కనిపిస్తుంది కదా, ఆ కొండ దగ్గరికి వెళ్ళాలి మనం అయితే. సరే పదండి. ఏమనుకోకండి, బ్రేకులు లేవు నా సైకిల్కి. అదే మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి సైకిల్ అడిగాను, సైకిల్ ఇంకో లట్టిపోరంట. మా తమ్ముడు అర్జెంట్గా తుని వెళ్ళాలంటే నా సైకిల్ వేసుకొస్తాడంట. నా సైకిల్ వేసుకొచ్చి నాకు అప్పచెప్పేసి పోడు తుని అర్జెంటుగా. ఇదే ఫ్రెండ్ నా సైకిల్ అయితే. దీనికి బ్రేకులే ఏమీ లేవు, అంటే ఎక్కువ శాతం నేను అడవులంటే తిరుగుతాను కదా, అందుకే బ్రేకులే ఏమీ లేవు. స్టాండ్ ఉన్నట్టుండి స్టాండ్ బ్రేకులు లేవు, మట్రకి పోయింది. అలాగని ఎప్పుడు బాధపడలేదు, ఏది లేదని. సరే రండి, రండి.
ఇక్కడ నుంచి మా ఏరియా చాలా బాగుంటుంది. ఆల్రెడీ ఇగో నాట్లు స్టార్ట్ అయ్యాయి, దుమ్ము అది పడుతున్నారు. రేపో నాతో మాపో వేసేస్తారు వరి. చూడండి ఆ కొంగలు అవి చూసారు కదా ఎంత బాగుందో. ఇది మా ఊరు కాదు, ఇంకా మా పక్క ఊరు అనమాట. అదే చీడి కొత్తూరు, అక్కడ చూపిస్తాను రండి. ఈ ఊరే చీడి కొత్తూరు. అంటే ఏంటి వీళ్ళ ఊరి పేరు అలాగే పక్క ఊరి పేరు కలిపి చెప్తున్నారు అనుకుంటారు చాలామంది. మా ఊరు చాలా స్నేహితులు అనమాట, అందుకే రెండు పేర్లు కలిపి పెట్టారు. ఈ ఊరి పేరు చీడి కొత్తూరు, మా ఊరి పేరేమో చీడిక. ఇంకొక కిలోమీటర్ ఉంది. వచ్చేసాం మొత్తానికి అయితే. మా ఊరి పేరు అక్కడ బోర్డు ఉంటుందండి, చూపిస్తాను. ఇదిగో మా ఊరు బోర్డు. నా సైకిల్ స్టాండ్ వేసిన కూడా ఉండదు అనమాట. అప్పుడప్పుడు బాగా తప్పులే ఎక్కువైపోయిన వల్ల కనిపించలేదు. అదిగో మా ఊరి పేరు చీడిక. చాలామంది ఏ ఊరు ఏ ఊరు అని చాలామంది మెసేజ్ చేశారు. మాది అడవికి దగ్గర ఉంటుంది ఫ్రెండ్స్. మా ఊరి పేరు చీడిక. చూస్తున్నారు కదా, రండి మా ఇల్లు పరిచయం చేస్తాను మీకు. మర్చిపోయిన సైకిల్. ఈ సైకిల్ బ్రేకులు ఉండవు, ఏముండవు, యాండ్లు ఉన్నట్టు ఉంటుంది, ఆ పక్క తిరిగిపోద్ది. ఎక్కువ శాతం మరి నేను కొండలోకి కదా తిరుగుతాను, అందువల్ల బ్రేకులు అయ్యి ఉండవు. మొత్తానికైతే ఇంటికి వచ్చాను. అంటే సగం దూరం నడిచి సగం దూరమే సైకిల్ మీద వచ్చాను, మీరు చూశారు కదా. ఏముందండి చూపించడానికి, ఇది పెద్ద పాక, ఇదేమో మా చిన్న పాక. మా నాన్న పేరు రెల్లి ఎరకయ్య.
నమస్తే అండి. నమస్తే అండి.
మా అమ్మ పేరేమో రెల్లి జోగులమ్మ. మా మాయగారు తాతీలమాయ అంటాం మేమైతే సరదాగా. ఇంటిపై అయితే చూపించాను కానీ ఇంట్లో లోపల చూపించలేదు. రండి ఇంటి లోపల చూద్దాం.
ఇదేనండి మా ఇల్లు. ఏముందంటే మేము మా అడవులోకి వెళ్ళినప్పుడు ఈ కత్తులు తీసుకెళ్తాం. పెద్ద కత్తి, చిన్న కత్తి, కొడవలు, గొడ్డలు మొత్తం అన్నీ ఇక్కడే ఉంటాయి. ఇవన్నీ మా వంట పాత్రలండి. ఇందులో మేము అంబలు కాసుకుంటాం. ఈ పాత్రలో పెరుగు తోడెడతాం. ఈ పాత్రలో మా అన్నం కూర వండుకుంటాం. ఇవేమో ఉట్లండి. ఈ ఉట్లు లేకపోతే కుండ చితికిపోద్ది, అదే బద్దలైపోద్ది ఇక్కడ. అందుకే ఉట్టు మీద ఎడతాం మేము ఎక్కువ శాతం. మొత్తానికి అయితే ఈ వంట సామాను అంతా మాదే. మాకు ఒక టేబుల్ ఫ్యాన్ ఉంది, ఇదే టేబుల్ ఫ్యాను. ఇప్పుడు నేను బట్టలు పెట్టుకున్న సూట్ కేసు చూపిస్తాను. ఏముందండి, ప్రపంచంలో ఎవరో ఇలా సూట్ కేసు ఉండదేమో బహుశా. ఇదేనండి నా బట్టల సూట్ కేసు. ఈ నా ప్యాంట్లు చూడండి, నా ప్యాంట్లు ఇవన్నీ షర్ట్లు అవి కింద ఉన్నాయి. నా షర్ట్లు అలాగే నా ప్యాంట్లు అన్నీ ఇక్కడ ఉంటాయి. ఇదనమాట. ఇది మా అమ్మ నాన్నల తొంకుపెట్లు. ఇవి అయితే ఎక్కువ బట్టలు ఉంటాయి. మీకు ఒకటి చూపిస్తానండి మళ్ళీ. ఇదండి నా మేకప్ కిట్. ఇది అద్దం, అందరికి తెలిసిందే. ఈ కొబ్బరి నూనె అండి. అలాగే సబ్బు అయితే నేను ఈ సబ్బు వాడతాను, <laughs> మెడిమిక్స్. అలాగే సొంట అయితే ఇది అత్తరు వాడతాను నేనైతే. అలాగే మొహం మీద కురుపులు వచ్చేస్తున్నాయి కాబట్టి గంధం చెక్క వాడతాను నేనైతే ఎక్కువ శాతం. ఇదేనండి మా నాన్నగారు అయితే ఈ గొడుగును కొంటారా, మరి ఎందుకు నాన్న ఎలాంటివి కొంటావు అంటే ఎదక నీకేం తెలుసురా అంటూ అంటారు. 300 రూపాయలు ఇదైతే. ఎప్పుడు సంవత్సరాలు మహా అయితే ఒక నెల 2 నెలలు ఉంటే చిరిగిపోద్ది. మళ్ళీ కొంటారు ఈ 300 రూపాయలు ఎట్టి. మరి ఇది ఎందుకు కొంటారు నాకే అర్థమవుతుంది. ఎందుకు నాన్న ప్లాస్టిక్ గొడుగు కొనుక్కోవచ్చు కదా అంటే నీకేం తెలియదు అంటాడు మా నాన్నగారు అయితే. ఇదేనండి మా ఇల్లు. లోపల చూస్తారు కదండి, మా కిచెన్ రూమ్ చూపిస్తాను. కిచెన్ రూమ్ అంటే పెద్దది ఏమి ఉండదు అనుకోండి, ఇదే చిన్నదే. ఈ చిన్న దాంట్లో అలాగా సమృద్ధి పొందుతున్నామండి. ఇది సాంప్రదాయమైన పొయ్య. ఇదైతే నా వీడియోస్ నచ్చి ఒక అన్నయ్య రాకెట్ స్టవ్ ఇచ్చాడు. ఎక్కువ శాతం మా సాంప్రదాయమైన పొయ్యి మీద వండుకుంటున్నాం. ఈ వీడియోస్ అయితే రాకెట్ స్టవ్ మీద చేస్తున్నాం. చాలా వీడియోలు ఈ రాకెట్ స్టవ్ మీద వండి చూపిస్తున్నాం. ఇల్లు కిచెన్ రూమ్ చూసారు కదా, మాకు ఒక గెస్ట్ హౌస్ ఉంది, రండి చూపిస్తాను. గెస్ట్ హౌస్ అంటే ఏదనుకున్నారా? ఏదో కాదండి, ఇదే. ఇదైతే మా నాన్నగారు కట్టారు, ఇదైతే నేను కట్టాను. ఎలాగుందో కామెంట్ చేసి చెప్పండి. ఇదైతే ఈ మంచం మీద నేను నిద్ర అవుతాను. ఇదైతే మా అమ్మ మా నాన్నగారు నిద్ర అవుతారు రాత్రిపూట్ల. మా ఇంట్లో టీవీ అది లేదు. మా నాన్నగారు నా చిన్నప్పుడు కొన్నారంట రేడియో, ఇప్పటికీ వాడుతున్నారు.
చాలా విచిత్రమైన చాలా మంది వచ్చినట్టు నీ రేడియోని చూస్తారు, ఇదేంటి ఇంకా వాడుతున్నారా రేడియో అంటారు. 20 సంవత్సరాల నుంచి ఎలాగ వాడుతూ ఉన్నారు రేడియో, చాలా జాగ్రత్తగా ఉండించుకుంటారు. నేను ముట్టుకుంటే చాలు రే దెబ్బలు పడతారు చిన్నాడు అంటారు. ఇంతకన్నా ఇంకేమో నేను బాబు నా దగ్గర చూపించడానికి. ఈ వీడియో కన్నా అడవి టూరు అలాగే విలేజ్ టూరు చాలా బాగుంటాయి. అందరికీ ఈ వీడియో చూస్తూ ఉండండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. మరి మీకు గంట సమయంలో మీ KDR Konda Dora Raju. Bye.